కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి శేషాచలం కొండలను ఆనుకొని అలిపిరి జూ పార్క్ రోడ్లో ఏదైతే గతంలో దేవలోక్ అనే ఒక సంస్థకి సుమారు ముప్పై ఎకరాల పైచిలుకు స్థలాన్ని కేటాయించారో ఆ స్థలం క్రమేణా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లిపోతాందని చెప్పని ఇటీవల ముంతాజ్ హోటల్స్ అని అక్కడ పునాదులు ప్రారంభించడం జరిగిందని పనులు, అదేవిధంగా ఇతరులు కూడా అక్కడ నిర్మాణాలు చేపడుతున్నారని చెప్పని భక్తులంతా ఆవేదన ఆందోళన చెందడంతో ఈరోజు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తిరుమల పర్యటన సందర్భంగా ఏదైతే దేవలోకి ముంతాజ్ హోటల్స్ కి అక్కడ స్థలాలు కేటాయించారో సుమారు ముప్పై ఎకరాల పైచిలుకు ఆ జీవోని రద్దు చేస్తున్నామని చెప్పి ప్రకటించడం ఇది నిజంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతోనే చంద్రబాబు నాయుడు గారు మంచి మనసుతో ప్రకటించారని చెప్పని శ్రీవారి భక్తులుగా మేమంతా కూడా అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నామండి. నేను టీటీడీ ఉన్నతాధికారులకి, టీటీడీ చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి తిరుమల శ్రీవారి శేషాచలం కొండలను ఆనుకుని ఉన్నటువంటి స్థలాలలో భవిష్యత్తులో కూడా ప్రైవేటు వారికి ఎవ్వరికీ కూడా అక్కడ స్థలాలు కేటాయించకుండా టీటీడీ బోర్డులో ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపండి. శాశ్వతంగా ఎవ్వరు కూడా అక్కడ ప్రైవేటు వ్యక్తులు నిర్మాణాలు చేపట్టకూడదండి. ఏ నిర్మాణం చేపట్టినా శేషాచలం కొండలను ఆనుకొని ఆ జూ పార్క్ రోడ్లో కేవలం శ్రీవారి భక్తుల సౌకర్యార్థం వసతి సముదాయాలు మాత్రమే అక్కడ వైద్య సదుపాయాలు కానీ అలాంటివి నిర్మాణాలు చేపడితే ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ ప్రైవేట్ హోటల్స్ కి, ఏదైతే స్టార్ హోటల్స్ కి, ముంతాజ్ హోటల్స్ కి అలా రకరకాల ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఆ స్థలం వెళ్లకుండా టీటీడీ బోర్డులో కూడా ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించాలని చెప్పని టీటీడీ అధికారులు కూడా వెంటనే స్పందించి ఆ ముప్పై ఎకరాలు స్వాధీనం చేసుకుని భక్తుల సౌకర్యార్థం అక్కడ ఎటువంటి నిర్మాణాలు భవిష్యత్తులో నలభై సంవత్సరాల్ని దృష్టిలో పెట్టుకుని, రద్దీని దృష్టిలో పెట్టుకుని అక్కడ భక్తుల సౌకర్యార్థం వసతి సముదాయాల్ని ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని శ్రీవారి భక్తుడిగా, స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్నా. మంచి నిర్ణయం తీసుకుని ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.